హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోనే ఎపిసోడ్ ఎయిట్. ఇక ఆ స్టోరీలోకి వెళ్ళినట్లయితే, రోడ్డుకి అవతల వైపు ఉన్న మనిషిని చూసి తనకు తెలియకుండానే భయపడుతూ వి విక్రమ్ అని పలుకుతుంది అమ్ము. జైల్లో ఉండవలసిన వాడు బయటకు ఎలా వచ్చాడు? విక్రమ్ని అరెస్ట్ చేయించాడు కదా అంష్, బయట ఎలా ఉన్నాడు? అసలు విక్రమ్ రిలీజ్ అయినట్లు అంష్కి తెలుసా అని తనలో తానే క్వశ్చన్స్ వేసుకుంటూ అర్జెంటుగా ఈ విషయం అంష్కి చెప్పాలనుకొని ముందుకు తిరిగి అతడికి ఫేస్ కనిపించకుండా నిలబడి ఫోన్ తీసుకొని కాల్ చేస్తుంది. అంష్తో కాల్ మాట్లాడుతూ లోపలికి వెళ్ళిన మధురకి నేను కూడా టెన్ మినిట్స్లో మీతో లంచ్కి జాయిన్ అవుతానని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అంష్ అక్కడికి వస్తున్నాడని అమ్ముకి చెప్పడానికి మధుర వెనక్కి తిరగగా అక్కడ తను కనిపించకపోయేసరికి వెతుకుతూ బయటకు వెళ్తుంది. అంష్ ఫోన్ రింగ్ అవుతున్నా లిఫ్ట్ చేయకపోవటంతో వర్క్లో ఉన్నాడేమోలే అనుకొని విక్రమ్ ఉన్నాడా లేదా అని మెల్లిగా తల తిప్పి చూడగా అతడు కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. విక్రమ్ వెళ్ళిపోయాక అమ్మయ్య నన్ను చూడలేదని భయం తగ్గించుకుంటున్న అమ్ము భుజం మీద ఎవరో చెయ్యి వేయగా ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అమ్ము అలా ఉలిక్కి పడగానే ఏమైంది తల్లి, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతూ నుదుటి మీద చెమటని తుడుస్తూ అడుగుతుంది మధుర. అది అత్తయ్య సడన్గా భుజం మీద చెయ్యి వేశారు కదా, అందుకే కొంచెం కంగారు అంతే అని చెప్పి మీరు మళ్ళీ బయటకు వచ్చారు ఎందుకు అని అడుగుతుంది. నువ్వు ఎంతసేపైనా లోపలికి రాకుంటే నిన్ను వెతుకుతూ వచ్చాను తల్లి, ఫోన్ వస్తే మాట్లాడుతున్నా అత్తయ్య అని తడబాటుగా చెప్పి లోపలికి వెళ్దాం రండి అంటూ అమ్ము స్పీడ్గా లోపలికి వెళ్తుంటే చేయి పట్టుకొని ఆపి, ఎందుకు అమ్ము అంత టెన్షన్ పడుతున్నాం, వెళ్దాంలే ఆగు, అంశ్ వస్తానన్నాడు లంచ్కి, అందరం కలిసి వెళ్దామని మధుర అంటుండగా అంశ్ వస్తున్నాడా అత్తయ్య అని మెరిసే కళ్ళతో అడుగుతుండగానే అంశ్ కారు వచ్చి వాళ్ళ ముందు ఆగుతుంది. అప్పటి వరకు కంగారుగా ఉన్న అమ్ము అంష్ని చూడగానే చిన్న పిల్లలా సంతోషపడడం చూసి పాపని అమ్ము దగ్గర నుండి తీసుకుని మీరు కార్ పార్క్ చేసి రండి, నేను మన కోసం ఉన్న రూమ్లో ఉంటా అని చెప్పి అమ్ము తల నిమిరి లోపలికి వెళ్తుంది మధుర. ఆవిడ అలా వెళ్ళగానే అమ్ము సైడ్ డోర్ ఓపెన్ చేసి కూర్చో అన్నట్లు కళ్ళతోనే సైగ చేస్తాడు అంష్. అమ్ము కారు ఎక్కగానే స్టార్ట్ చేసి బేస్మెంట్లో ఉన్న పార్కింగ్ ఏరియాలో ఆపి అమ్ముని అమాంతం తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు అంష్. సడన్గా అలా అతడు ఒళ్ళో కూర్చోబెట్టుకునేసరికి షాక్ అయి కళ్ళు పెద్దగా చేసి చూస్తుంది అంష్ని. అలా చూడకే, గుండెల్లో ఏదో అవుతుంది నాకు అంటూ అమ్ము మొహం మీద పడిన ముంగురుల్ని చెవు వెనుక పెడుతూ మత్తుగా చెప్తాడు అంష్. అంష్ ఇంట్రెస్టెడ్గా చూస్తూ ఉంటే సిగ్గుతో ఎర్రని గులాబీలు అవుతాయి అమ్ము బొగ్గులు. సిగ్గుపడుతూ ముడుచుకుపోతున్న అమ్ముని ఇంకా దగ్గరగా అడ్జస్ట్ చేసుకొని సిగ్గుతో ఎర్రగా అయిన బొగ్గలను లాగుతూ అమ్ము అని హస్కీగా పిలుస్తాడు అంష్.
అతనికి అంత దగ్గరగా కూర్చోవడం వలన ఫేస్ మీద వెచ్చగా తగులుతున్న అంశు ఊపిరికి పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. అమ్ము తన ప్రజెన్స్ని ఇష్టంగా ఫీల్ అవుతుంటే ప్రేమగా ఆమె పెదాలను అందుకుంటాడు అంశ్. అతడి పెదాలపై ముద్దు పెట్టగానే ఆశ్చర్యంతో కళ్ళు తెరిచి చూసి నైట్లాగా కోపంతో కాకుండా ప్రేమతో పెడుతున్న ఆ ముద్దును ఫీల్ అవుతూ అతని జుట్టులోకి చేతులు పోనిచ్చి ముద్దుకు సహకరిస్తుంది. అమ్ము తన సమ్మతిని తెలపగానే ముద్దులోని గాఢత పెంచి డీప్ కిస్గా మార్చి ఆమె పెదాలలోని తేనెను జుర్రుకునే పనిలో పడతాడు. గండు తుమ్మెదలా ఆమె పెదాలలోని తేనెను జుర్రేస్తున్న అంష్కి అమ్ము కన్నీళ్ళు వెచ్చగా చెంపలకు తాకగా పెదాలు వదిలి నడుమును కొలుస్తున్న చేతులని వెనుకకు తీసుకుని ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ఏమైందిరా అని ప్రేమగా అడుగుతాడు. అంష్ అలా అడగగానే గట్టిగా ఏడుస్తూ అతన్ని హత్తుకొని నీ ప్రేమ నాకు మళ్ళీ దక్కుతుందని అనుకోలేదు. ఈ ప్రేమ నాకు జీవితాంతం కావాలి, ఇస్తావా మాన్స్టర్ అని ఎక్కిళ్ళు పెడుతూ అడుగుతుంది అమ్ము.
ఆమె తన కోసం తన ప్రేమ కోసం ఎంత ఎదురు చూస్తూ ఉన్నదో అర్థమవుతుంటే అమ్ముని గట్టిగా కౌగిలించుకుని నా ప్రేమ ఎప్పటికీ నీకే క్యూటీ. ఇన్ని రోజులు నా మాటలతో నిన్ను బాధ పెట్టానే. ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకో క్యూటీ. ఈ క్షణం నుంచి నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటానురా. నువ్వు ఏడవకే, నేను తట్టుకోలేను. ఇక నిన్ను ఏమీ అడగను. ఈ రెండేళ్ళు మనం కోల్పోయింది చాలే. నిన్ను మునుపటిలాగానే చూసుకుంటానే. నా బంగారం కదూ, ఏడవకురా అని వెన్ను నిమురుతూ బాధగా చెప్తాడు అంష్. అంష్ మాటలకు చిన్నగా తలెత్తి అతని కళ్ళలోకి చూసి కన్నీళ్లతో నవ్వుతూ I love you మాన్స్టర్ అని చెబుతుంది. మాన్స్టర్ లవ్ కావాలా నీకు అని చిరునవ్వుతో అడుగుతాడు అంష్. అని మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లు అతనికి దూరం జరిగి మాన్స్టర్ ఇందాక ఆ విక్రమ్ని చూశాను నేను అని అమ్ము కంగారుగా అంటుంటే ఆ మాట వినగానే కోపంతో కళ్ళు ఎర్రగా చేసి పిడికిలు బిగించి ఎక్కడ చూశావు అని గంభీరంగా అడుగుతాడు అంష్. ఇంతకుముందే రోడ్డుకి అవతల వైపు షాప్ దగ్గర చూశాను. విక్రమ్ని చూడగానే నీకు కాల్ చేశా, నువ్వు లిఫ్ట్ చేయలేదు. ఫోను సైలెంట్లో ఉంది, చూసుకోలేదు, సారీ లో రీ పలికేలోపే అతని నోటి మీద చేయి పెట్టి చెప్పొద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపుతుంటే చిన్నగా నవ్వి చేయి అడ్డు తప్పించి ఎందుకు వద్దు అంటాడు అంష్. నా అంష్ ఎప్పుడూ నాకు క్షమాపణలు చెప్పేంత తప్పు చేయడు, అందుకే వద్దు. అమ్ము అలా చెప్పగానే ఆమెను గట్టిగా హగ్ చేసుకుని మెడవంపుల్లో తలపెట్టుకుని చేశానురా, నీ గురించి పట్టించుకోకుండా నా ఫ్యామిలీ కష్టాల్లో ఉందని నా స్వార్థం చూసుకొని నీ గురించి ఆకాంక్ష చెప్పింది నిజమా కాదా అని కూడా తెలుసుకోకుండా గుడ్డిగా నమ్మి నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు అమ్ము అని మనసులో బాధగా అనుకుంటాడు. అంష్ బాధపడుతున్నాడని అతడి పట్టులో తెలుస్తుంటే వెన్ను నిమురుతూ బాధ తగ్గించడానికి ప్రయత్నిస్తుంది. ఆమె కౌగిలిలో టెన్ మినిట్స్కి సర్దుకొని లోపలికి వెళ్దాం, అమ్మ ఎదురు చూస్తుంటుంది. వాడు ఎలా బయటకు వచ్చాడో నేను తెలుసుకుంటా. And I promise you cutie, ఇక వాడిని నీ దరిదాపుల్లో కూడా రానివ్వను అని నుదుటి మీద ముద్దు పెట్టుకుని సీట్లో కూర్చోబెడతాడు. ఇద్దరు కార్ దిగి లిఫ్ట్లో వాళ్ళ ఫ్యామిలీ కోసమే స్పెషల్గా డిజైన్ చేయించి కట్టించిన ఫ్లోర్కి వెళ్తారు. జంటగా వస్తున్న వాళ్ళని చూసి ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు. ఎవరి దిష్టి తగలకుండా మీరు హ్యాపీగా ఉండాలని మనసులో కోరుకుంటుంది మధుర. ముగ్గురు కూర్చొని ఉండగా ఆర్డర్ చెప్పమని వెయిటర్ వస్తే మధుర గారికి మటన్ బిర్యానీ, అమ్ముకి పన్నీర్ బిర్యానీ, అతని కోసం వెజ్ సలాడ్, బుడ్డిదానికి మిల్క్ మిశ్రీ వేసి తీసుకురమ్మని చెప్తాడు అంష్. తన ఇష్టాలు ఇప్పటికీ గుర్తుపెట్టుకుని మరీ చెప్తుంటే ప్రేమగా అతని వైపు చూస్తుంది. చూపులు గ్రహించి ఏంటి అన్నట్లు కళ్ళెగరేస్తాడు.
అమ్ము.
ఏం లేదన్నట్టు తలడ్డంగా ఊపుతుంది ఆమె. ఆర్డర్ చెప్పిన ఫుడ్ వచ్చాక ఎవరి ఫుడ్ వాళ్ళు తీసుకుని తింటూ ఉంటే అమ్ము తను తింటూ పాపకు పాలు పట్టిస్తుంది. పాప మీద ఆమె ప్రేమకి తల్లి కొడుకు ఇద్దరు ఆనందంగా చూస్తూ ఉంటారు. అమ్ము పాపకి నిజంగానే తల్లిలా ప్రవర్తిస్తుంటే. అందరూ తినడం అయ్యాక మీరు డ్రైవర్తో ఇంటికి వెళ్ళండి, నేను ఆఫీస్కి వెళ్తున్నా, ఈవినింగ్ ఎర్లీగా రావడానికి చూస్తాను, ఏర్పాట్లు కూడా నైట్కి అయిపోతాయని చెప్తాడు అంష్. సరే అని మధుర ముందు వెళ్తుంటే వెనకే పాపను తీసుకుని అంష్ వాళ్ళు వెళ్తారు. లిఫ్ట్లో అందరు కిందకి వెళ్ళాక అంష్ అమ్ము నుదుటి మీద ముద్దు పెట్టి ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా రెస్ట్ తీసుకో అని కారు ఎక్కించి డ్రైవర్తో జాగ్రత్తగా తీసుకువెళ్ళని చెప్పి అతడు ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు అతని కారులో. ఇంటికి వెళ్ళిన అమ్ముకి చాలా రోజుల తర్వాత మనసుకి ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటే పాపని తీసుకుని రూమ్కి వెళ్ళి పాపకి డ్రెస్ డైపర్ చేంజ్ చేసి బెడ్ మీద పడుకోబెట్టి తన పాప పక్కన పడుకుని బుడ్డిదాంతో కలిసి నిద్రపోతుంది అమ్ము. ఆఫీస్కి బయలుదేరిన అంష్ విక్రమ్ అసలు బయటికి ఎలా వచ్చాడో తెలుసుకోవడానికి తనకు తెలిసిన డీసీపీకి కాల్ చేసి అడుగుతాడు. అవతల కాల్ లిఫ్ట్ చేసిన సదరు డీసీపీ, చెప్పు అంష్, ఈ టైంలో కాల్ చేసావు, ఏమైనా పని ఉందా అని అడుగుతాడు. ఆ విక్రమ్ని ఫోర్ డేస్ బ్యాక్ అరెస్ట్ చేశారు కదా, అతన్ని రిలీజ్ చేశారా? చేస్తే ఎప్పుడు చేశారు? నాకెందుకు ఆ విషయం చెప్పలేదు అని గర్జించినట్లు అడుగుతాడు అంష్. అంష్ కోపం గురించి అతని పలుకుబడి తెలిసిన డీజీపీ భయపడుతూ, అది అంష్, నేను లీవ్లో ఉన్నా, విక్రమ్ రిలీజ్ అయినట్టు నాకు తెలీదు, ఎస్ఐకి కాల్ చేసి నేను కనుక్కుంటాను, నువ్వు కాస్త కూల్గా ఉండు అని చెప్తాడు సదరు డీసీపీ ప్రసాదరావు. త్వరగా తెలుసుకొని కాల్ చేయండి, మీ కాల్ కోసం వెయిట్ చేస్తుంటా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. తన అండర్లో ఉన్న పిఎస్లోని ఎస్ఐకి కాల్ చేసి విక్రమ్ రిలీజ్ ఎందుకు చేసావు, ఆ అంశు వాడిని వదలొద్దన్నాడుగా అని ఎస్ఐని గట్టిగా అడుగుతాడు. అది సార్, ఆ విక్రమ్ ఏమి కూడా మామూలు వ్యక్తి కాదుగా సార్, అరెస్ట్ చేస్తే జైల్లోనే ఉండటానికి. విక్రమ్ ఇండస్ట్రీస్కి యజమాని, వాళ్ళ నాన్న మినిస్టర్తో కాల్ చేపించాడు నిన్న, తప్పక వదిలేశా అని చెప్తాడు ఎస్ఐ. ఓహో అలాగా, అది సరేనయ్యా, వదిలిపెట్టిన తర్వాత నాకు ఒక మాట చెప్పొచ్చుగా, నేను ఆ అంష్కి ఇన్ఫామ్ చేసేవాడిని, తర్వాత వాళ్ళు వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఇప్పుడు అతడు నా మీద నిప్పులు జరుగుతున్నాడు నీ నిర్లక్ష్యంకి. మీరు లీవ్లో ఉన్నారు కదా సార్, అందుకే చెప్పలేదు, సారీ సార్.
సర్లే, నేను ఎలాగోలా మేనేజ్ చేసుకుంటా అని కాల్ కట్ చేస్తాడు డీజీపీ. ఆఫీస్కి వెళ్ళిన అంష్ డీజీపీ కాల్ కోసమే వెయిట్ చేస్తూ ఉండగా ఐదు నిమిషాల తర్వాత కాల్ చేసి ఎస్ఐ చెప్పిందంతా చెప్పి, అంష్ ఆ విక్రమ్ వాళ్ళ నాన్న రత్నం గురించి నీకు తెలిసింది కాదు కదా, మినిస్టర్ ఆ రత్నం ఎంత క్లోజ్ ఫ్రెండ్తో నీకు తెలుసు కదా, మినిస్టర్తో క్లోజ్ అయితే తప్పు చేసిన వాడిని వదిలేస్తారా మీరు కోపంగా అడుగుతాడు. ఈసారికి నేనేం చేయలేను, సారీ అంష్ అని కాల్ కట్ చేస్తాడు డీజీపీ. ఇంకా మాట్లాడితే ఏమంటాడు అన్న భయంతో. డీజీపీ మాటలకి అసహనంగా అనిపిస్తుంటే కోపంతో పేపర్ వెయిట్ని గోడకు విసిరేసి అది పెద్దగా సౌండ్ చేస్తూ ముక్కలైపోతుంది. అది సౌండ్ ప్రూఫ్ రూమ్ కాబట్టి బయట ఎవరికీ వినిపించలేదు. కోపం ఎంతకీ తగ్గకపోవడంతో లేచి విండో దగ్గరికి వెళ్ళి సిగరెట్ వెలిగించి ఆలోచిస్తూ తాగుతూ ఉంటాడు. తన క్యూటీ కోసం అప్పుడప్పుడు తాగే మందు మానాడు కానీ సిగరెట్ మానలేకపోయాడు. పైగా అతని కోపాన్ని తగ్గించే ఔషధం ఒకటి అమ్ము కౌగిలి అయితే ఇంకోటి ఈ సిగరెట్, అందుకే మానలేకపోయాడు. రెండు సిగరెట్లను ఉఫ్ అనిపించి సిస్టమ్ ఆన్ చేసి సాయంత్రం వరకు వర్క్ చేసుకుంటాడు. సాయంత్రం ఐదు గంటలకు అటెండర్కి కాఫీ తీసుకురమ్మని చెప్పి ఫోన్ ఆన్ చేసి వాల్ పేపర్గా ఉన్న అమ్ము పిక్స్ చూస్తూ ఉంటాడు. అటెండర్ తెచ్చిచ్చిన కాఫీ తాగి అమ్ము బాగా గుర్తుకు రావడంతో సిస్టమ్ క్లోజ్ చేసి కార్ కీస్ తీసుకుని ఇంటి బాట పడతాడు. ఇంటికి వెళ్ళిన అంష్ నేరుగా తన రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగా బుజ్జి కుక్క పిల్లలాగా పడుకొని ఉన్న అమ్ముని చూడగానే పెదాలు చిన్నగా విచ్చుకుంటాయి. Continued. Thank you for watching.